జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరూ అమెరికాలకు వెళ్ళిపోయారు, తిరిగి వచ్చేవాళ్ళు తిరిగి వస్తున్నారు, అక్కడ ఉండే వాళ్ళకి అన్ని రూల్స్ తెలుసు, అన్నీ తెలుసు, బాగానే ఉన్నారు, సెటిల్ అయిపోయారు. కానీ ఈరోజు నేను చెప్పేది ఏంటి అంటే, నేను కూడా నిన్న ఒక వార్త చూశాను. మహేంద్ర పాటిల్ అనే ఆయన అమెరికాలో 75 సంవత్సరాల వ్యక్తి, 57 16 ఉన్నాయి ఆయనకి, 60, 65 అలా ఉన్నాయి ఆయనకి. మహేంద్ర పాటిల్ అనే ఆయన వాల్మార్ట్కి షాపింగ్కి వెళ్ళాడు. అక్కడ తైలాలు అనే బాంబు లాంటిది కొనుక్కోవడానికి వాళ్ళ అమ్మగారికి పెయిన్కి కోసం వెతుకుతుంటే అక్కడ ఒక మహిళ, అమెరికన్ మహిళ ఇద్దరు పిల్లలతో వచ్చిందట. వచ్చినప్పుడు తన చేతిలో ఉన్న ఒక బాబు కిందకి జారి పడిపోబోతుంటే ఈ మహేంద్ర పటేల్ అనే ఆయన గబుక్కుని వెళ్ళి పట్టుకున్నారట ఆ బాబుని. అప్పుడు ఆవిడ thanks చెప్పడం, నవ్వటం, ఇద్దరు నవ్వుకోవడం, మీకు ఎక్కడెక్కడన్నా తైలాలు కనపడిందా అండి అంటే పలానా చోట ఉంది తీసుకోమని ఆవిడ చెప్పటం. దాని తర్వాత ఇతను బిల్లింగ్ దగ్గరికి వచ్చి బిల్లు వేయిస్తున్నప్పుడు ఆవిడ కనపడి నాకు దొరికింది అండి అంటే ఆవిడ చేయి తమ్ము చూపించి ఓకే అని చెప్పటం, ఇదంతా బాగానే ఉంది, ఎంతవరకు బాగానే జరిగింది. 2 డేస్ తర్వాత ఈ మహేంద్ర పాటిల్ని పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారట. ఎందుకు సార్ నన్ను అరెస్ట్ చేస్తున్నారు అంటే, నువ్వు వాల్మార్ట్లో ఫారెన్ బాబుని, అమెరికా అబ్బాయిని కిడ్నాప్ చేయాలని ప్రయత్నం చేసావట, అందుకని ఆవిడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, ఆవిడ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, అందుకని నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి అరెస్ట్ చేశారట. ఆయన పిల్లలు గబగబా వెళ్ళి లాయర్ని మాట్లాడుకుని వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఏం లేదురా, ఇలా జారి పడిపోతుంది, పడిపోబోయాడు బాబు, దెబ్బ తగులుతుందని పట్టుకున్నాను అంతే, నేను అసలు టచ్ కూడా చేయలేదు, బాబు పడిపోతుంటే నేను చేయి పెట్టాను, చేతిలో పడ్డాడు, అందుకంటే ఏం జరగలేదంటే లాయర్ని పెట్టారు. మంచి లాయరు, బాగా తెలివితేటలు గల ఆవిడ కాబట్టి ఆవిడ వెంటనే వాల్మార్ట్కి వెళ్ళిపోయి గబగబా అన్నీ చూసుకుంది. ఈయన ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా పడ్డాడు, బాబుని ఎప్పుడు పట్టుకున్నాడు అని చెప్పి మొత్తం ఎంక్వైరీ చేసుకుంటే అంత పిక్చర్ వచ్చింది. వెళ్ళిపోయి కోర్టులో వాదించడం స్టార్ట్ చేసింది. చూడండి, ఆవిడ తమ్ము చూపించింది, ఓకే అని చెప్పింది, నవ్వుతూ స్మైల్ ఇచ్చింది, ఆ బాబుని తీసుకున్నప్పుడు thanks చెప్పింది, ఇవన్నీ చేసింది చూడండి అని చెప్పి చెప్తే సరే అని పోలీసులు జడ్జి గారు కోర్టులో నిజమే ఇవన్నీ ఫోటోలు ఉన్నాయి, మరి ఎందుకు కేసు పెట్టావు అన్నారు. టచ్ చేసినందుకు పెట్టే హక్కు ఆవిడకుంది, బాబుని టచ్ చేసినందుకు పెట్టే హక్కు ఆవిడకుంది కాబట్టి పెట్టింది మన అమెరికన్ రూల్స్ ప్రకారం, అందుకని ఆవిడ పెట్టచ్చు, ఆవిడ ఎప్పుడైనా సరే పెట్టింది, దాంట్లో తప్పు లేదని చెప్పి అతన్ని రిలీజ్ చేసి $10,000 ఆయనకి పనిష్మెంట్ కింద కోర్టు కట్టమంది. దాని తర్వాత వాల్మార్ట్కి ఆయన వెళ్ళకూడదని నిషేధం విధించింది. ఇది అమెరికాలో జరిగిన కథ. ఇంకోటి ఏం జరిగిందంటే, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇట్లాగే ఒక షాపింగ్కి వెళ్తుంటే ఒక మహిళ కావాలని జారి పడితే ఒక అబ్బాయి వెళ్ళి గౌప మన ఆంధ్ర వాళ్ళు ఇదంతా జరుగుతుంది, వెళ్ళి పట్టుకోబోతే ఆ పాడిని పడిపోతున్న వాడిని పట్టుకోపోతే వెనక నుంచి don't touch అని చెప్పి పెద్దగా అరిచట స్నేహితుడు. ఎందుకని, నువ్వు అసలు అమ్మాయిని ముట్టుకోవడానికి లేదు, నువ్వు ముట్టుకోమాకు అని. వీడికి అర్థం కాలేదుట, ఎందుకు ముట్టుకోవద్దు అంటున్నారు, ఎందుకు అది ఇదంటే, లేదు లేదు ముట్టుకోమాకంటే, కాదు కాదు పడిపోయింది, దెబ్బ తగిలింది అది ఇదని చెప్పి పట్టుకుంటే వెంటనే ఆవిడ పోలీసులకు కాల్ చేస్తే అక్కడ ఉండగానే పోలీసులు వచ్చేసి ఆ గందరగోళం చేస్తుంటే ఎప్పుడూ లేనిది అక్కడున్న అమెరికన్స్ కూడా కల్పించుకుని, లేదు ఇతను పడిపోబోతే ఇలా కాపాడాడు, దీంట్లో ఈ అబ్బాయి తప్పు లేదని అమెరికన్సే చెప్పారట. ఇప్పుడు మన అమెరికాల వాళ్ళ మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఇట్లాంటివి వాళ్ళు ఎక్కడన్నా జాబులు చేయకపోయినా లేకపోతే ఏదైనా క్రిమినల్ కేసులో లేకపోయినా కావాలని పట్టించి దాన్ని ఇబ్బందికరంగా గురి చేస్తున్నారు. కనుక అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన టైం వచ్చింది. అమెరికన్ రూల్స్ ప్రకారం ఎవరైనా మన వంక చూడటం కానీ, మనం వాళ్ళ వంక చూడటం కానీ, నవ్వటం కానీ, వాళ్ళ పిల్లల్ని పలకరించడం కానీ, నవ్వటం కానీ, పిల్లలు బాగున్నారని బుగ్గలు గెలటం కానీ మన ఇంట్లో లాగా అక్కడ వాళ్ళు చేయట. కానీ ఎవరైనా పొరపాటున వాళ్ళు మన వైపు తిరిగారు కదా, ఎప్పుడు లేనిది మనం చూసి నవ్వారు కదా అని నవ్వినా కూడా ఒప్పుకోరట. ఇలాంటి దరిద్రమైన జీవితం ఎందుకంటే మనకి. వాళ్ళు చూడండి, నేను చాలా దేశాలు వెళ్ళాను, Singapore, Malaysia, Bangkok, Dubai, Hong Kong, China, ఇన్ని దేశాలు వెళ్ళాను. ఎప్పుడు ఎవ్వరు మన వంక చూడటం కానీ, మన వంక చూసి నవ్వటం కానీ ఎప్పుడు చేయరండి. వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉంటారు. పక్కన మనం కూర్చుంటే ఈవిడేం చీర కట్టుకొచ్చింది, వాడేం గొలుసు వేసుకొచ్చాడు, వీడేం వేసుకొచ్చాడు, వాడేం కారు వేసుకొచ్చాడు, ఇన్ని చూస్తాం మనం. వాళ్ళు కనీసం ఇలా కూడా చూడరు. మనం ఎగిరెగిరి ఎగిరెగిరి అవతల ఏం కూర్చున్నారు, వాళ్ళు ఏ ఊరు వాళ్ళు, ఎక్కడ వాళ్ళు, ఏ జిల్లా వాళ్ళు, ఇన్ని చూస్తాం మనం. నేను ఇన్ని దేశాలు తిరిగాను కానీ ఏ దేశంలోనూ ఎవ్వరూ మనం వంక చూసేవాళ్ళే ఉండరు. కనుక మనం కూడా చూపులు తిప్పుకొని జాగ్రత్తగా ఉంటేనే, నాలాంటిది వేరే దేశం వెళ్ళి ఉంటే మాత్రం రోజుకు ఒక కేసు అవుతుందో ఏం పాడో, ఇలాగే కూర్చుని చెప్తూ ఉంటే ఎవరి మీదన్నా. అందుకని అందరూ అమెరికాలో ఉన్నవాళ్ళు జాగ్రత్త పడాల్సిన టైం వచ్చింది. లేని కేసుల్లో ఇరికిచ్చేస్తున్నారు పిల్లల్ని, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి, వాట్సాప్ చాటింగుల్లో కూడా చాటింగ్కి వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చింది ఇంట్రెస్ట్గా మెసేజ్లు పెట్టడం, డేటింగ్ వస్తావా అని మెసేజ్ పెట్టడం, యువతల వాడు వాళ్ళకే ఇష్టమైంది కదా అమ్మాయికే మనకేముందని పెట్టంగానే తను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి కేసులు పెట్టడం ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయట. కొంచెం ఆలోచించండి పిల్లలు. మీరు చదువుకోవడానికి వెళ్ళారు, చదువు మీద దృష్టి పెట్టండి తప్ప పక్కగా ఏది ప్రవర్తించినా, ఏది మీకు అనుమానంగా వచ్చినా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోండి. అంత దూరం వచ్చి అమ్మా నాన్న మీరు ఏ కోర్టులో ఉన్నారో, ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారో, ఎక్కడున్నారో వెతుక్కోవడానికి చాలా సంవత్సరాలు పట్టేస్తుంది. అందుకని ఇట్లాంటి పనులు చేయకుండా ఉండండి. పూర్వం రోజుల్లో సిటీకి పంపించాలంటేనే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళట, ఎందుకురా మనం ఆ సిటీలు బతుకులు మనకెందుకురా, ఊరి దగ్గరుండి మంచినీళ్ళు తాగినా చాలు కానీ సిటీకి పోయి పాలు తాగితే నీకు వచ్చే మిగిలేది ఏముందిరా అని. అలాంటిది మనం దేశాలే వదిలేసి వెళ్తున్నాం. వదిలేసి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. డాలర్లు అందరికీ కనుమరుగైపోయినాయి చూసారా. ఎప్పుడైనా నేల మీద నిలబడి భూమిని నమ్ముకున్న వాడికే వాల్యూ. అందుకని రోజులు మారే, పరిస్థితులు మారుతున్నాయి, మనుషుల్లో మనస్తత్వాలు మారుతున్నాయి. జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నా. ఓకేనా?